Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకుని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని నడిపించెను. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం పదకొండో వచనము. తన చిన్నారి పిల్లని గూడు విడిచేలా చేయాలని తల్లి గ్రద్ద శతవిధాలుగా ప్రయత్నిస్తోంది. కానీ ససేమిరా అంటుందా పిల్లగ్రద్ద. గూడు వదిలితే క్రిందపడి చచ్చిపోతానేమోనని దాని భయం. తీవ్రమైన నిరాశకు గురైన ఆ తల్లిగ్రద్ద ఒక దినాన ఉన్నట్టుండి గట్టిగా అరుస్తూ వేగంగా పైకి లేచింది. నేను నా ఊపిరి బిగబట్టి అటువైపు చూడసాగాను. ఇప్పుడేం జరగబోతుందో నాకు తెలుసు. ఆ చిన్నపిల్ల గూడు చివరకు వచ్చి క్రిందకు తొంగి చూస్తుంది. లోతైన లోయ దానికి కనిపించింది. అమ్మో, ఇక్కడి నుంచి క్రింద పడిపోతే ఇంకేమైనా ఉందా? గుండె వేగం పెరుగుతుండగా అది తనలో తాను అనుకుంది. అదే సమయంలో తల్లి గ్రద్ద పైనుంచి ఏదో హెచ్చరిక చేస్తూ బిగ్గరగా అరిచింది. అంతే, మరుక్షణంలో అది వేగంగా క్రిందికొచ్చి అంతే వేగంగా పిల్లగ్రద్ద కూర్చొని ఉన్న గూటిని తన కాళ్లతో చిందరవందర చేయడం ప్రారంభించింది. క్షణాల్లో గూడంతా చెల్లా చెదరై గాల్లో ఎగురుతూ క్రింద పడిపోయింది. పిల్లగ్రద్ద ఇప్పుడు ఏ ఆధారం లేకుండా గాల్లో ఉంది. అది ప్రాణభయంతో విలవిలలాడిపోతుంది. తన చిన్న రెక్కల్ని విప్పి ఆడించడానికి అది ప్రయత్నిస్తుంది. కానీ దానికి చేత కావడం లేదు. తల్లిగ్రద్ద క్రింద పడుతున్న ఆ పిల్లని కనిపెడుతూ దానికి ఇరువైపులా పైకి క్రిందకి ఎగురుతుంది. మధ్య మధ్యలో అది ఆ పిల్లకి ఏవో సూచనలు ఇస్తుంది. ప్రక్కన నేనున్నాను, భయపడవద్దని దానికి చెబుతుంది. రెక్కలు విశాలంగా చాపి పైపైకి ఎగిరిపోమ్మని దానికి ధైర్యం నూరిపోస్తుంది. అయితే ఆ పిల్లగ్రద్ద తన రెక్కల్ని విప్పలేకుంది. విప్పినా విశాలంగా చాపలేకుంది. విశాలంగా చాపినా పైకి క్రిందికి ఆడించలేకుంది. అది తన శక్తంతా ఉపయోగిస్తుంది. కానీ దానికి చేత కావడం లేదు. ఇక తన చేత కాదన్నట్టుగా అది రెక్కలు ముడిచేసింది. అంతే, అది వేగంగా క్రింద పడిపోవడం ప్రారంభించింది. అయ్యో, అది వేగంగా ఆ లోయలో ఎక్కడో పడి ముక్కలు ముక్కలైపోతుంది ఆందోళనతో నాలో నేననుకున్నాను. కానీ నేను చూస్తుండగానే తల్లి గ్రద్ద వేగంగా ఆ పిల్ల క్రిందకు వచ్చి తన రెక్కల్ని విశాలంగా చాపింది. వేగంగా క్రింద పడుతున్న ఆ పిల్లగ్రద్ద తపాలున తల్లి గ్రద్ద వీపుపై పడింది. అలా ఆ గ్రద్ద తన పిల్లని తన వీపుపై మోసుకుని పైకెగురుతూ మెల్లమెల్లగా ప్రక్కకు జారవిడిచింది. అప్పుడు ఆ పిల్ల తన రెక్కల్ని విశాలంగా చాపి వాటిని పైకి క్రిందికి ఊపడం నాకు కనిపించింది. రెక్కల్ని ఆడించడం దానికి మెల్లమెల్లగా అలవాటవుతుంది. ఇప్పుడు దానికి ఎగరడం వచ్చేసినట్టుంది. ఎందుకంటే అది మునుపటిలా భయపడడం లేదు. అలా అది ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళి లోయలో ఎక్కడో ఒక చెట్టు కొమ్మపై వాలింది. తల్లిగ్రద్ద దాని వెంట ఎగురుకుంటూ వెళ్ళి దాని ప్రక్కన కూర్చుంది. అప్పుడు నేను నా బైనాక్యులర్స్తో వాటివైపు తేరి చూడడం ప్రారంభించాను. పిల్లగ్రద్ద ఇప్పుడు కులాసాగా ఉంది. ఇప్పుడు దానిలో భయం ఏమాత్రం లేదు. ఇప్పుడు నాకు ఎగరడం వచ్చు అన్న ధీమా దానిలో కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. తల్లిగ్రద్ద దానికి ఆప్యాయంగా ఏదో తినిపించడం నాకు కనిపించింది. గతంలో ఎప్పుడో ప్రవక్త రాసిన పక్షిరాజు తన కూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకుని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని నడిపించెను అనే మాటలోని భావమేంటో మొట్టమొదటిసారిగా నేను తెలుసుకున్నాను. గద్ద తన పిల్లలకి రెక్కలు విశాలంగా చాపి ఎగరడం నేర్పించడాని గురించి ఆ ప్రవక్త ఎప్పుడో రాసిన మాటలు నా కళ్ళ ఎదుట కార్యరూపం దాల్చి నన్ను లోతైన ఆలోచనలకి నడిపించాయి.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.